Hi friends, group two ప్రిపరేషన్లో భాగంగా ఏపీ ఎకానమీ కొద్దిగా గందరగోళం అనేది ఉంది. అంటే అంతమందికి కాదు, కొద్ది మందికి. అంటే ఏం చదవాలా, ఎంతవరకు దాన్ని లిమిటేషన్ ఏమి అనేది అంటే కొద్దిమందికి కన్ఫ్యూజన్గా ఉంది. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ మారినప్పటి నుంచి ఎక్కడ స్టాప్ చేయాలా, ఎక్కడ దాన్ని రన్ చేయాలనేది అర్థం కాకోకుండా ఉంది. డేటా విషయంలో మనకు ఈ ఎకానమీ అంటే ఆంధ్రప్రదేశ్ ఎకానమీ దాదాపుగా ముప్పై మార్కులు రావచ్చు గ్రూప్ టూకి. ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో ఈ పన్నులు వ్యవస్థ మరియు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చిన నిధులు మరియు ఇటీవల ప్రాజెక్టులకి ఖర్చు పెట్టిన నిధుల గురించి, మళ్ళీ రీసెంట్ రైల్వే సారీ బడ్జెట్ గురించి అని అన్నారు. ఇంకా వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం ఉంది. అంటే ఏవి బేస్ చేసుకొని చదవాలా అనేది కొద్దిగా కన్ఫ్యూజన్. మామూలుగా అయితే వ్యవసాయ రంగం ప్రాథమిక రంగం అంటే ఉత్పత్తి ఎంత, లేకపోతే తలసరి ఆదాయం ఎంత, ఇవన్నీ మామూలుగా చదువుకుంటాము. సో ఎకానమీ చదివేటప్పుడుగా మనకు అర్థం కావాలంటే, అంటే ఇప్పుడు ప్రస్తుతము చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు అనేది విడుదల చేస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క వాస్తవ పరిస్థితి ఇది అని. సో దీన్ని బేస్ చేసుకొని మనం గ్రూప్ టూలో ఏ విధంగా ఎగ్జామ్ క్వశ్చన్స్ రావచ్చు అని ఒకసారి ఆలోచిస్తే, first of all A P economy ఏదో బుక్ తీసుకొని ఒక రెండు సార్లు అంతా బాగా తిప్పేయండి. అప్పుడు మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. దాని తర్వాత ఈ శ్వేతపత్రాలు, ఈ అప్డేషన్ అంటే ఈ గవర్నమెంట్ మారిన పథకాల పేర్లు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మధ్యాహ్న భోజ భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారు పేరు పెట్టడం జరిగింది. అలాగే జగనన్న ఆణిముత్యాల ప్లేస్లో పే పథకాల పేర్లు మార్చడం జరిగింది. వీటన్నిటిని కూడా మనం సపరేట్గా రాసుకుంటే కనుక బాగా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ఈ జూన్ నుంచి జరిగిన పరిమాణాలన్నీ పరిణామాలన్నీ సపరేట్గా బుక్ కొనుక్కోకుండా ఏదో ఒక పేపర్ ఫాలో అయ్యి చూసుకుంటా ఉంటే మనకు అప్డేట్ వస్తూనే ఉంటుంది. ఇంకా డేటా అనేది శ్వేతపత్రాల మీద ఏమన్నా అడిగితే అయినా ఎగ్జామ్ పేపర్ ఒక రెండు మూడు బిట్లు రావచ్చు. వాటి మీద కూడా ఒక కన్ను వేద్దాము. ఇవి అర్థం కావాలంటే ఏపీ ఎకానమీ మనకు బాగా అర్థం కావాలంటే ఫస్ట్ ఏపీ ఎకానమీ ఎవరైనా రాసిన బుక్స్ ఒకసారి రాసి, అంటే ఒకసారి అంతా చదివేస్తే ఇప్పుడు మారుతుంది, ఏం మారుతుంది, ఎందుకు ఎట్లా మారుతుంది అనేది మనము తెలుసుకోవచ్చు. అంటే ద్రవ్య లోటు ఎంత, జీడిపి లోటు ఎంత, కోశ లోటు ఎంత, కేంద్రం నుంచి నిధులు మనకు ఎన్ని వస్తున్నాయి, ప్రాజెక్టులకు ఎన్ని ఇస్తున్నారు అనేది ఒక బ్రీఫ్ అయిన ఐడియా ఉంటుంది. నేనైతే మీకు ఏదైనా ఎక్స్ప్లెనేషన్ అంటే ఎక్స్ప్లెనేషన్ చేద్దాం అనుకున్నా. అంటే ఒక టాపిక్ తీసుకొని ఆ ఒక టాపిక్లో ఏమన్నా ఏం క్వశ్చన్ రావచ్చు అనేది మనం చెప్పచ్చు. మీరు కూడా ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ ఓవరాల్గా చదివేసుకొని మళ్ళీ ఇప్పుడు చూస్తూ ఉంటే సరిపోతుంది. మరొక ముఖ్య విషయం ఏమంటే, ఇప్పుడు రీసెంట్గా అంటే అన్నీ చదువుకోకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు శాఖల వారీగా రివ్యూలు చేస్తున్నారు. ఆ రివ్యూల మీద మంచి ఫోకస్ చేయండి, మంచి బిట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే శాసనసభ సమావేశాలు ఇంకా ఏర్పాటు చేయాలా, ఏర్పాటు చేసేటప్పుడు మీటింగ్లు జరిగినాయి, ఆ మీటింగ్ల మీద కూడా ఫోకస్ చేయండి, మనకి ఏమన్నా బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇది నా ఒక సలహా మాత్రమే. నచ్చితే కన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.